హాయ్ అండి అందరికీ, welcome back to HASINI REDDY KITCHEN. ఈరోజు మన కిచెన్లో స్వీట్ కార్న్తో పకోడీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఒక్కసారైనా ట్రై చేయని వాళ్ళు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇవే చేసుకుంటారు, అంత బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారు. మరి వీటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్వీట్ కార్న్ పకోడీ కోసం స్వీట్ కార్న్ని ఒలిసి ఇట్లా రెడీ ఉంచుకోవాలి. ఈ పకోడీకి మాత్రం మామూలు కార్న్ కంటే స్వీట్ కార్న్ చేసుకుంటేనే బాగుంటాయి. ఎందుకంటే ఇవి కొంచెం తీయగా ఉంటాయి కాబట్టి కారం కారంగా చాలా బాగుంటాయి. ఈ స్వీట్ కార్న్ని బాయిల్ చేయాలి కాబట్టి ఒక జలిగిన్నె తీసుకొని దీంట్లోకి ఈ స్వీట్ కార్న్ వేసుకోవాలి. తర్వాత సమానంగా ఇట్లా అనాలి. తర్వాత స్టవ్ పైన జలిగిన్నె కంటే కొంచెం పెద్ద సైజులో ఉన్న గిన్నె తీసుకొని దాంట్లోకి 2 గ్లాసుల వరకు మంచినీళ్ళు వేయాలి. తర్వాత ఈ బౌల్లోకి స్వీట్ కార్న్ వేసిన జలిగిన్నె దీంట్లోకి పెట్టేసి అస్సలే గాలి బయట పోకుండా ఇట్లా టైట్గా ఉన్న మూత పెట్టేసేయాలి. ఎందుకంటే గాలి అనేది బయటకు అస్సలు వెళ్ళొద్దు. ఆవిరితో ఉడుకుతాయి కాబట్టి తొందరగా ఉడుకుతాయి. ఇలా 2 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్ తొందరనే ఉడుకుతాయి కాబట్టి 2 నిమిషాల తర్వాత చూడండి ఈ రకంగా ఉండేటట్టు ఉడికినాయి కాబట్టి తర్వాత స్టవ్ పై నుండి దీన్ని తీసేసి పక్కన పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు చేయరాదు కాబట్టి. ఈ స్వీట్ కార్న్ చల్లారే వరకు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి 3 టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు కారం పొడి కూడా వేస్తున్నాను. అదేవిధంగా టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడి కూడా వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా కలిసేటట్టు బాగా కలపాలి. అయితే స్వీట్ కార్న్ పైన డైరెక్ట్ వేసుకోవచ్చు అని అనుకోవచ్చు, కానీ ఇట్లా చేసి వేస్తేనే బాగుంటాయి. తర్వాత స్వీట్ కార్న్ ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని ముందుగా మనం రెడీ చేసిన ఈ పౌడర్ని అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. తర్వాత ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలపాలి. అయితే నీళ్లు మాత్రం వేయకండి, ఎందుకంటే నీళ్లు వేస్తే మెత్తగా అయిపోతుంది, పకోడీకి బాగుండే కాబట్టి ఇట్లా కొంచెం సేపు ఎక్కువసేపు కలిపారంటే పిండి మొత్తం కూడా స్వీట్ కార్న్కి మంచిగా పట్టుకుంటుంది. ఇలా కలిపిన తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి. 5 నిమిషాల తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఇట్లా స్వీట్ కార్న్ని పకోడీలాగా వేసుకోవాలి. ఇలా స్వీట్ కార్న్ ఆయిల్కి సరిపడేంత వరకు వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఒక నిమిషం తర్వాత ఇలా మెల్లగా కలపండి. ఎందుకంటే స్వీట్ కార్న్కు పట్టుకున్న పిండి అంతా కూడా ఊడిపోతుంది కాబట్టి ఇట్లా మెల్లగా కలపాలి, లేదంటే కార్న్ బాగుండవు. ఇలా అటు ఇటు అనుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే స్వీట్ కార్న్ తొందరగా ఫ్రై అయిపోతాయి.
వీటిని కొంచెం సేపే ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసినా కూడా మాడిపోతాయి కాబట్టి 2 నుండి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకొని ఇలా తీసేసి సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఇలాగే మిగిలినవన్నీ కూడా చేసేసుకోవాలి. అయితే ఈ స్వీట్ కార్న్ పకోడీ మాత్రం వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా అయితే అస్సలు బాగుండవు. ఇంతేనండి స్వీట్ కార్న్ పకోడీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఎప్పటిలాగానే లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన ఉన్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఫైనల్గా అయితే ఈ వీడియోని ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you.